ఈ భరత వంశాన్ని నిలిపినటువంటి వేదవ్యాస మహర్షి గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. వ్యాసుడు పరాశర మహర్షి, సత్యవతి అంటే ఆమెను యోజనగంధి అనేవారు, వారి యొక్క కుమారుడే వేదవ్యాసుడు. మరి భరతవంశాన్ని నిలిపింది వేదవ్యాసుడే. వేదవ్యాసుడు జన్మించిన వెంటనే పెరిగి పెద్దగైపోయి తల్లి అనుమతితోనే తపోవనానికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత తల్లి అయినటువంటి యోజనగంధి శంతన మహారాజును వివాహం చేసుకుంది. అయితే అప్పటికే శంతన మహారాజుకు ఒక కుమారుడు ఉన్నాడు, అతడే భీష్ముడు. అయితే ఈ వివాహ సమయం లోపట సత్యవతి తండ్రి అయినటువంటి దాశరాజు ఏం చేశాడంటే ఒక షరతును విహి విధించాడు. ఆ షరతు ఏంటంటే, మరి ఈమెకు సత్యవతికి పుట్టినటువంటి సంతానం మాత్రమే రాజ్యాన్ని పాలించడానికి అధికారం ఉండాలి, అంతేకాకుండా భీష్ముడు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించాలని. అలాగే అంటూ ఒప్పుకున్నాడు శంతన మహారాజు. ఇలా శంతనుడు సత్యవతులకు ఇద్దరికి వివాహం జరిగింది. వారికి ఇద్దరు కుమారులు కలిగారు. వారు చిత్రాంగదుడు, విచిత్రవీరుడు. మరి శంతన మహారాజు తర్వాత మరణించడం జరిగింది. అయితే ఇరువురు కుమారులలో పెద్దవాడు చిత్రాంగదుడు. ఈ సత్యవతి ఆధ్వర్యంలో భీష్ముడు ఏం చేశాడంటే చిత్రాంగదునికి రాజుగా పట్టాభిషేకం చేశాడు. కానీ అతడు కూడా అకాల మరణం చెందాడు. తర్వాత భీష్ముడు విచిత్ర వీరుడు ఉన్నాడు, కానీ అతడు చిన్నవాడు. అతడు పెరిగే వరకు రాజ్యపాలన చేసి కాశీరాజ్యము, కోసల రాజ్యం యొక్క యువరాజులతో విచిత్ర వీరునికి వివాహం జరిపించారు. మరి విచిత్ర వీరుడు కూడా అకాల మరణం చెందాడు, క్షయవ్యాధితో మరణించాడు. అప్పటికి వారికి సంతానం కూడా కలగలేదు. మరి సింహాసనానికి ఎవరో ఒకరు వారసులు కావాలి, కానీ వారసులు లేరు. అప్పుడు సత్యవతి భీష్ముని వివాహం చేసుకోమని కోరగా భీష్ముడు ఏం చెప్పాడంటే, నేను నాన్నకు మాటిచ్చాను, ఆ మాట ప్రకారం నేను వివాహం చేసుకోలేను, కానీ వితంతువుల పైన పిల్లలకు తండ్రిగా బ్రాహ్మణుణ్ణి నియమించవచ్చని, తద్వారా రాజ్యవంశాన్ని కాపాడుకోవచ్చని చెప్పాడనమాట. అప్పుడు సత్యవతి ఏం చేసిందంటే ఈ యొక్క తన పూర్వ వృత్తాంతం, పరాశర మహర్షి వృత్తాంతం చెప్పిందనమాట. పరాశర మహర్షిని ద్వారా వ్యాసుని జననం గురించి భీష్ముడికి తెలియజేసిందనమాట. తెలియజేసిన తర్వాత ఇప్పుడు మనము వ్యాసుని గురించి పిలిపించవలసినటువంటి సమయం ఏతెంచిందని వ్యాసుడిని పిలిపించి బలవంతంగా వ్యాసుడిని ఒప్పించి, అలాగే సద్గుణవంతులైనటువంటి కోడళ్ళను కూడా అతి కష్టం మీద ఒప్పించింది. వ్యాసుడు చివరికి తల్లి దుఃఖాన్ని తగ్గించడానికి అంగీకరించడం జరిగింది. ఈ విధంగా మరి విచిత్ర వీరునికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఆ ఇద్దరి భార్యలు అంబిక, అంబాళిక. మరి విచిత్ర వీరుని ఇద్దరి భార్యలకు సంతానం కలిగించడానికి ఒప్పుకున్నాడు వ్యాస మహాముని. విచిత్ర వీరుని మొదటి భార్య అంబిక. వ్యాసుని చూసి భయంతో అతని యొక్క ఆకారాన్ని చూసి కళ్ళు మూసుకుందనమాట. ఆ కళ్ళు మూసుకోవడం చేత పుట్టుగ్రుడ్డి అయినటువంటి ధృతరాష్ట్రుడు జన్మించాడు. అప్పుడు మరి వ్యాస మహాముని వచ్చి తల్లికి జరిగిందంతా చెప్పి మరి పుట్టుగుడ్డు జన్మిస్తాడనగా తల్లి బాధపడుతూ మరి విచిత్ర వీరుని రెండో భార్య అయినటువంటి అంబాళికను కూడా పంపించింది. అప్పుడు వ్యాస మహాముని ఏం చెప్పాడంటే, నీవు కళ్ళు మూసుకోవద్దని చెప్పగా ఆమె వ్యాసుని చూసి భయంతో కంపించడం వలన తెల్లని కళలేని పుత్రుణ్ణి పొందింది. అతడే పాండురాజు. తర్వాత మరి వ్యాసుడు తిరిగి వచ్చి మళ్ళీ తల్లికి చెప్పాడు. జరిగిందంతా చెప్పగా మరలా సత్యవతి అంబాళికను మళ్ళీ ఒప్పించింది. ఒప్పించి ఆమె వ్యాసుని దగ్గరికి పంపించింది. పంపించే ముందు ఆమె ఆలోచించింది అనమాట అంబాళిక, అమ్మో వ్యాసుని రూపం గుర్తొచ్చింది, నేను అక్కడ పోలేను అని చెప్పేసి తన దాసిని అలంకరించి వ్యాసుడి గదిలోకి పంపించింది. ఆ దాసి ఏ భయం లేకుండా సంతోషంగా వ్యాసునితో సంభోగించింది. దాని ఫలితంగా దాసి ద్వారా విదురుడిని ప్రసాదించి తిరిగి వ్యాసమహాముని తపోవనానికి వెళ్ళిపోయాడు. వ్యాసుడు ఈ విధంగా వ్యాస భగవాను ద్వారా వెళ్ళిపోయాడు వ్యాసుడు. ఈ విధంగా వ్యాస భగవాను ద్వారానే మహాభారతానికి పునాది నాంది ఏర్పడింది. భారతంలో ప్రతి మలుపులోనూ వ్యాస భగవానుడు ఉంటాడు. తర్వాత ఎపిసోడ్లలో మహాభారతంలోని ముఖ్యమైనటువంటి వ్యక్తుల గురించి మనము తెలుసుకుందాం.